బడ్జెట్ 2026 గురించి చేసిన వ్యాఖ్యలపై ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సవాల్ విసిరారు. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన బడ్జెట్పై రాహుల్ గాంధీ మాట్లాడుతూ సమగ్రంగా లేదని వ్యాఖ్యానించారు. దీనిపై నిర్మలా సీతారామన్ ప్రతిపక్ష నేత చేసిన వ్యాఖ్యలకు ఎలాంటి ఆధారాలు లేవని అన్నారు. అయితే బడ్జెట్లో లోపాలు ఉన్నాయంటూ చేసిన ఆరోపణలను నిరూపించే అంశాలను రాహుల్ గాంధీ తన ముందు నిలబెట్టాలని నిర్మలా సీతారామన్ ప్రశ్నించారు. చేసిన వ్యాఖ్యలకు తగిన ఆధారాలు కాంగ్రెస్ నేత చూపించాలని ఆమె డిమాండ్ చేశారు. బడ్జెట్లో తమ ప్రభుత్వం యువత నైపుణ్యం, వ్యవస్థాపకత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీపై ప్రధానంగా దృష్టి సారించిందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడారు. అలాగే అభివృద్ధి చెందుతున్న లేబర్ మార్కెట్ అవసరాలను అనుగుణంగా యువత కోసం ఉపాధి శిక్షణ కేంద్రం ఏర్పాట్లు, వ్యవసాయం, గ్రామీణ ఉపాధి కల్పనకు చర్యలు తీసుకుంటున్నామని నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. బడ్జెట్ సమగ్రంగా లేదని, దేశం ఎదుర్కొంటున్న నిజమైన సవాళ్లు, సంక్షోభంపై దృష్టి సారించలేదని రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించారు. యువతకు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా మారుతున్నారని, తయారీ రంగం పతనమవుతోందని కాంగ్రెస్ అగ్రనేత ఆరోపించారు. వ్యాపారవేత్తలు తమ పెట్టుబడులను ఉపసంహరించుకుంటున్నారని, రైతాంగం ఇబ్బందులు, అంతర్జాతీయంగా తగులుతున్న ఎదురు దెబ్బలు వంటి విషయాలను ప్రభుత్వం పట్టించుకోలేదని మాట్లాడారు. అలాగే కేంద్రంలో మోదీ సర్కార్ మాత్రం ఇది యువశక్తిపై ఫోకస్ పెట్టే బడ్జెట్ అని, 2047 వికసిత్ భారత్ లక్ష్యాలను చేరుకోవడానికి మార్గంగా మారుతుందని తెలిపారు. అయితే తూర్పు తీరంలో ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ రేర్ ఎర్త్ మైనింగ్ కారిడార్, అలాగే కంటైనర్లు తయారీకి కొత్త పథకం వంటివి ఉన్నాయి. ఇక క్యాన్సర్, అరుదైన వ్యాధులు ఔషధాలపై కూడా సుంకాలు ఎత్తివేశారు. దీంతో క్యాన్సర్ బాధితులకు భారీ ఉపశమనం లభించింది. అయితే ఆదాయపు పన్ను స్లాబుల్లో మాత్రం ఎటువంటి మార్పులు చేయకపోవడం ఇక్కడ గమనార్హం. ప్రస్తుతం ఉన్న వాటినే కొనసాగిస్తున్నారు.